News twenty four Telugu స్వాగతం. నా పేరు శ్రీలత. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
అనంతపురం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ నెల పన్నెండో తేదీన ఫీజు రియంబర్మెంట్ కోసం అనంతపురం జిల్లా పరిషత్ కార్యాలయం నుండి కలెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించనున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో విద్యార్థుల తల్లిదండ్రులు పెద్ద ఎత్తున పాల్గొనాలని సూచించారు.
అధికార పార్టీ వారు ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు కానీ ఆ పార్టీకి సంబంధించిన పార్టీ నాయకులు, కానీ కాలు మాత్రం గడప కూడా దాటని పరిస్థితి. అంటే ఏది కానీ అధికారంలో వచ్చిన తర్వాత ఒక్క హామీని కూడా అమలు పరచలేని పరిస్థితి. అన్ని రంగాలు కూడా, వ్యవసాయ రంగం కావచ్చు, విద్యారంగం కావచ్చు, అన్ని రంగాలు కూడా నిర్వీర్యమైపోయినాయి. కేవలం మాటలకు మాత్రమే పరిమితం. విద్యారంగంలో అనేకమైన సంస్కరణలు తీసుకుని వచ్చేసి ఒక విప్లవాత్మకమైన మార్పులు తీసుకొని వచ్చేసింది గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న ప్రభుత్వం. కానీ అన్ని విషయాల్లో కూడా ఈరోజు నిర్వీర్యం కూడా చేస్తున్నారు. మరి ముఖ్యంగా ఏదైనా కానీ ఒక ఇంటిలో దీపం అనేది ఆ ఇంటికి ఎలా వెలిగిస్తుందో అంతకంటే ఎక్కువ కూడా ఒక అక్షర దీపం అనేది ఆ కుటుంబంలో అనేది ఉంటే ఆ కుటుంబానికి అంతా కూడా వెలిగిస్తుందని చెప్పేసి ఆ రోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వారు ఇంట్లో ప్రతి ఒక్కరూ చదువుకుంటే ఆ కుటుంబాలే బాగుపడతాయి, స్వశక్తితోనే వారు కూడా ఎదుగుతారు, కుటుంబాలన్నీ కూడా బాగుపడతాయి అని చెప్పేసి ఆ రోజు ఫీజు రియంబర్స్మెంట్ తీసుకొని వచ్చిన తర్వాతనే ఈ రాష్ట్రంలో కొన్ని వేల మందిని ఎక్కువ ఉన్నతమైన చదువులు, ముఖ్యంగా డాక్టర్ కోర్సులు కావచ్చు, ఇంజనీరింగ్ కోర్సులు కానీ, పెద్ద పెద్ద పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఇవన్నీ కూడా చదివిన విషయం అందరికీ కూడా తెలుసు. ఈరోజు ఇతర రాష్ట్రాల్లో ముఖ్యంగా బెంగళూరు, హైదరాబాద్, పూణే, ఢిల్లీ, బాంబే, మరి ముఖ్యంగా స్టేట్స్లో కానీ బయట అంటే విదేశాల్లో కూడా ఇంతమంది ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ ఉద్యోగస్తులు మనోళ్ళు ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన తెలుగు వారు ఉభయ రాష్ట్రంలో కూడా ఉన్నారంటే ఆ రోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నత విద్యలో కూడా వారికి కూడా ఫీజు రియంబర్స్మెంట్ తీసుకొచ్చిన పథకం వల్లనే ఇంతమంది పేద విద్యార్థులు, ముఖ్యంగా రైతులు గ్రామీణ ప్రాంతాల్లో ఇంతమంది ఇంజనీర్లు, డాక్టర్లు అయ్యే కూడా అవకాశం కూడా ఏర్పడింది. అదే దా దారిలోనే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఇంకా కూడా రెండు అడుగులు ఫీజు రియంబర్స్మెంట్తో పాటు కూడా జగనన్న విద్యా దీవెన అంటే వసతి దీవెన, వసతి దీవెన కూడా తీసుకొని వచ్చేసి వారు చదువుకునే దానికి హాస్టల్ ఖర్చులు కూడా ప్రత్యేకంగా కూడా తీసుకొని రావడం కూడా జరిగింది. కానీ ఈరోజు రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాక గత ప్రభుత్వంలో అంటే చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు ఫీజు రియంబర్స్మెంట్కి ఆ రోజు దాదాపుగా పంతొమ్మిది వందల కోట్ల రూపాయలు కూడా పైబడి కూడా కూడా ఎక్కడికైనా బకాయిలు చెల్లించుకోకుండా పోయింది. జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి అయితేనే ఆ బకాయిలు అన్నీ కూడా చెల్లించేదే కాకుండా కాలేజీలు కాకుండా ప్రతి ఒక్క కుటుంబంలో పెద్దలను కూడా ఎంకరేజ్ చేయాలి, ఆ పిల్లలకు కూడా చదువు చెప్పించాలనే ఉద్దేశంతో ఇంజనీరింగ్ కాలేజీలో కానీ ప్రైవేట్ కాలేజీల్లో కూడా ఎంత ఫీజు ఉంటే కూడా అంత ఫీజు కూడా చెల్లిస్తామని చెప్పేసి వాటికి తోడు వారి వసతి కోసం, భోజన వసతుల కోసం కూడా మేము సంవత్సరానికి కూడా ఇంత ఇస్తామని చెప్పేసి కూడా తీసుకొని రావడం, అది కూడా తల్లిదండ్రులకే చెల్లించడం, నేరుగా మూడు నాలుగు వాయిదాలు.